ఐదో తారీఖు పొట్టేపాడెం రోజు మీద ఆ బ్రిడ్జి శంకుస్థాపన చేసే వెంటనే చికిత్స కోసం కేరళ వెళుతున్నాను న్యూరో సమస్యలతో ఇబ్బందులు పడుతున్నాను గత కొంతకాలంగా మరీ ముఖ్యంగా కాలు న్యూరో సమస్య బాగా ఇబ్బంది పెడుతుంది ఈ పరిస్థితుల్లో డాక్టర్ల సూచన మేరకి ఆయుర్వేదిక వైద్యం దానికి పరిష్కారం అని చెప్పని చెప్పటం కేరళలోని కొట్టకులకి ఎల్లుండి ఉదయం పొట్టేపాడ బిడ్జి శృంఖస్థల వెంటనే వెంట జరుగుతుంది ఇరవై నుంచి ముప్పై రోజుల పాటు కనీసం ఇరవై రోజులు ఇప్పుడు అక్కడ అక్కడి నుంచి లేదా ముప్పై రోజులు అది అక్కడ డాక్టర్లు నిర్ధారిస్తారు కాబట్టి ఈ నెల రోజుల పాటు కూడా సుమారుగా నెల రోజుల పాటు నెల్లూరు రోజుల ప్రజలకి అందుబాటులో ఉన్నాను నేను అందుబాటులో ఉన్నా లేకున్నా ఎప్పటిలాగే నా తమ్ముడు కోటవరెడ్డి గింజరెడ్డి అదేవిధంగా ఎమ్మెల్యే కార్యాలయం నెల్లూరు కోలో ఉండే తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జీలు ఓ క్లస్టర్ ఇన్ఛార్జులు డివిజన్ అధ్యక్షులు కార్పొరేటర్లు సర్పంచులు ఎంపీటీసీలు మండల పరిషత్ అధ్యక్షులు అందరూ అటు మేయర్ గారు అందరూ కూడా టూరంగ కార్యాలయ పక్షాన నిరంతరం ఎప్పట్లాగే ఉంటాం